ఈసీ షెడ్ కట్టడానికి మనకు ఎలాంటి పర్మిషన్లు కావాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసీ షెడ్ కట్టే ముందు ఖచ్చితంగా నాలా కన్వర్షన్ సర్టిఫికేట్ అయితే అవసరం ఉంటుంది. ఈ నాలా కన్వర్షన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత దీనిని తీసుకొని లోకల్ అథారిటీస్ అయిన గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీలో మనము కోళ్ళ ఫామ్ కట్టడం గురించి దరఖాస్తు చేసుకోవాలి. ఈ రెండింటిని తీసుకున్న తర్వాత మనకు ట్రాన్స్ఫార్మర్ అన్నది అవసరం ఉంటుంది. ఈసీ షెడ్కి ఖచ్చితంగా త్రీ ఫేజ్ కరెంట్ అయితే ఉండాలి. ఈ రెండు సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత మనము ట్రాన్స్ఫార్మర్కి అప్లై చేసుకోవాలి. సిక్స్టీ కేవీ ఉంటే సరిపోతుంది. మన షెడ్లో ఉన్న ఎక్విప్మెంట్స్ అన్నింటికీ కూడా నలభై ఐదు కిలోవాట్ల లోడ్ అయితే పడుతుంది. దానికోసం సిక్స్టీ కేవీ అయితే తెచ్చుకోండి. హండ్రెడ్ కేవీ ఉంటే మనము రెండు షెడ్లను కూడా నిర్వహించుకోవచ్చు. షెడ్ ఎప్పుడూ కూడా ఈస్ట్ వెస్ట్కే కట్టాలి. మనము బ్యాంక్ లోన్ కావాలి అనుకుంటే నాలా సర్టిఫికేట్, గ్రామ పంచాయతీ వారు ఇచ్చిన సర్టిఫికేట్, పవర్ కనెక్షన్, వీటితో పాటుగా డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్, వీటన్నింటినీ తీసుకొని మనము లోన్ కూడా అప్లై చేసుకోవచ్చు. కోళ్ళ ఫారం ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండాలి. కమర్షియల్ ల్యాండ్స్ డెవలప్మెంట్ ఏరియాకి చాలా దూరంగా కట్టుకోవాలి.